ఈ విధంగా మౌనంగా ఉండటం వల్ల ఏంటి లాభం? మేము మీతో మాట్లాడుతున్నాము, మీరు మాట్లాడండి. మీరు మీ మౌనవ్రతాన్ని ఎప్పుడు పూర్తి చేస్తారు? జీవితాంతం ఇలాగే ఉంటారా?
మాకెప్పుడు మాట్లాడాలనిపిస్తుందో మేము అప్పుడే మాట్లాడతాం.
నేను మాట్లాడతాను.
చెప్పండి చెప్పండి.
మా మాటలకు ఎప్పుడైతే మర్యాద లభిస్తుందో మేము అప్పుడే మాట్లాడతాం.
మహారాజా, ఇది తప్పుకోండి, లేకపోతే ఇది నా చేతుల నుంచి జారిపోయేలా ఉంది. మహారాజా, ఎవరిని చూడగానే నా మనసు జారిపోయిందో. నేను అన్నదానికి అర్థం ఏంటంటే, అది నేను ఈ బహుమానాన్ని నా మనస్ఫూర్తిగా మహారాజుకి సమర్పిస్తున్నాను. ఇవి వస్త్రములు మహారాజా, వీటి మీద చక్కటి కుట్టుపని కూడా చేయడం జరిగింది. ఈ వస్త్రాన్ని మీరు పంచెలాగా కట్టుకోండి మహారాజా, తీసుకోండి.
ధన్యవాదాలు. ఈ అతి మెత్తని మృదువైన ఈ వస్త్రానికి ధన్యవాదాలు.
ఇప్పుడు మీరీ బహుమానం ఇవ్వడం కోసం మహారాజుని కలవడానికొచ్చారా?
నా సర్వస్వం వీరిదే కదా.
ఏంటి
ఏంటి?
నేను అన్నదానికి అర్థం ఏంటంటే, నేను తెచ్చిన ఈ బహుమానం మొత్తానికి మొత్తంగా మహారాజుదే కదా అని.
ఈ ఈ పంచె మొత్తం నా కోసమే.
మహారాణి తిరుమలాంబ, పదండి, మీరు నాతో పాటు రండి. ఉద్యానవనంలో ఒక కొత్త పుష్పం వికసించింది. మనం వెళ్ళి దాన్ని చూసి ఆనందిద్దాం. పదండి, నాతో పాటు పదండి.
మహారాణి చిన్నాదేవి, మనం బయటికి ఉద్యానవనంలో పువ్వులను చూడటానికి వెళ్ళామంటే మీరే ఆలోచించండి, ఇక్కడ లోపల చాలా వికసిస్తాయి.
తిరుమలాంబ, అర్థం చేసుకోండి, ఇంతకంటే మంచి అవకాశం దొరకదు రాజకుమారిని ఉన్న ఫలంగా పట్టుకోవడానికి. అందుకే చెప్తున్నాను, పదండి.
మీరు సరిగ్గా చెప్తున్నారు మహారాణి చిన్నాదేవి. అవునవును మహారాణి చిన్నాదేవి, ఉద్యానవనంలో పుష్పాలను చూడటానికి వెళ్దాం. రంగురంగుల పుష్పాలు, పదండి.
అవును, పదండి పదండి.
నేను మహారాణులకు నిజం చెప్పలేదు.
ఇంతకీ అది ఏం నిజం? అది మీరు మా మహారాణుల దగ్గర దాచారు?
ఇదే, మీరు నాకు ప్రేమ లేఖ పంపారు కదా,
ప్రేమలేఖ?
దానిని చదివాక నేను మీకోసం పరిగెత్తుకుంటూ వచ్చేశాను.
మే మేము మేము ప్రేమలేఖ రాశామా?
నాకు తెలుసు మహారాజా, మీకు మొహమాటం ఎక్కువని. అందుకనే మీరు స్వయంగా చెప్పలేనిది నాకు లేఖలో రాసి పంపారు. దాన్ని దూతతో నాకు పంపించారు. అవునా?
అవును, నిజమే.
నిజమా?
నిజమేమిటంటే మాకు మొహమాటం ఎక్కువ, కానీ ఆ ప్రేమలేఖనైతే మేము
మహారాజా,
వచ్చేశారు.
అన్నింటికంటే తాజా స్వచ్ఛమైన నిజం ఏంటి అంటే మేమంతా వినేశాం.
బావుంది మహారాజా, బావుంది. చాలా తెలివిగా ఆలోచించారు మీరు, రాజకుమారిని విజయనగరం పిలిపించడం కోసం.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? మేమలా ఏమీ చేయలేదు. మేము చెప్పేది నిజం. మేము ఏ లేఖని రాయలేదని తామరపత్రం మీద రాసివ్వగలము.
మహారాజా, మీరు మాకు కంటిపోటు పొడిచి
మహారాణి తిరుమలాంబ, కంటిపోటు కాదు, వెన్నుపోటు.
ఏదో ఒకటి మహారాణి, నన్ను చెప్పనివ్వండి. నేనేం మహారాజులాగా ప్రేమలేఖను రాయడం లేదు మధ్యలో అడ్డుకోవడానికి.
శాంతి, శాంతించండి. మీరు మీరు ఏ కారణం లేకుండా మమ్మల్ని అవమానిస్తున్నారు.
బావుంది మహారాజా, బావుంది. ఎన్నో రోజుల నుండి మీరు ఎక్కడో ఆలోచిస్తూ ఉండటం, మాకు దూరంగా ఉండటం, ఏకాంతం వెతుక్కోవడం, ప్రేమ లేఖను రాసి రాజకుమారిని విజయనగరం పిలిపించడం, వీటన్నింటినీ మేమెందుకు అనుమానిస్తాం చెప్పండి?
మహారాణి చిన్నాదేవి, మీరే అన్ని చెప్పేయడం మంచిదైంది. ఇక నాకు చెప్పడానికేమీ మిగల్లేదు. ఇప్పుడు నేనేం చెప్పాలి మహారాణి చిన్నాదేవి?
చిన్న మహారాణి, మీకు ఏవీ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు పదండి ఇక్కడి నుండి. ఇక విజయనగరంలో మనకి ఎటువంటి స్థానమూ లేదు. పదండి వెళ్దాం.
ఆగండి, ఆగండి. మీరు ఎక్కడికి వెళ్ళడం లేదు. మీరిద్దరూ ఎటువంటి ఆధారాలు లేకుండా మమ్మల్ని అవమానిస్తున్నారు. మేము ఏ పత్రం రాయలేదని చెప్తున్నాం కదా, అయినా మమ్మల్ని దోషించేస్తున్నారు. మహారాణులు, అనుమానం అనేది ఒక చెదపురుగు లాంటిది. అది ఎంతో బలమైన బంధాన్ని కూడా పూర్తిగా గొల్ల చేస్తుంది. ఇక ఏ వైద్యుని వద్ద దీనికి విరుగుడు లేదు.
మహారాజుకు జయము.
చెప్పండి మహామంత్రి.
క్షమించండి మహారాజా, కానీ అకస్మాత్తుగా మీరు నన్ను ఇలా చూసి కంగారు పడడం లేదు కదా?
లేదు మహామంత్రి గారు, మీరు సరిగ్గా సరైన సమయానికే వచ్చారు. చెప్పండి.
మహారాజా, దర్బార్లో ఒక గంభీరమైన సమస్య వచ్చింది. మీరు వెంటనే అక్కడికి రావడం చాలా అవసరం.
అద్భుతం, ఆ గంభీరమైనదా? అయితే మరి మేము వెంటనే అక్కడికి రావాల్సిందే.
అవునవును అవును, పదండి.
పదండి వెళ్దాం.
నేను కూడా వెళ్తాను.
నేను కూడా వెళ్తాను.
నేనొక్కదాన్ని ఇక్కడేం చేస్తాను? నేను కూడా వెళ్తాను.
మహారాజు కృష్ణదేవరాయలు వారికి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి, మహారాణి తిరుమలాంబకి.
ఒరిస్సా రాజకుమారి జగన్మోహినికి, ఒరిస్సా రాజకుమారి జగన్మోహినికి, ఒరిస్సా రాజకుమారి జగన్మోహినికి.
రాజకుమారి జగన్మోహిని గారు, మీరు కూడా ఆసనం మీద కూర్చోండి.
మహా
ఇక్కడ రండి.
మహామంత్రి గారు, కానీ అది రామకృష్ణ పండితుల ఆసనం కదా.
ఏం పర్వాలేదు మహారాజా, నాకు మీ చరణాల వద్ద స్థానం లభించినా నాకది మహద్భాగ్యమవుతుంది.
ఆగండి రాజకుమారి జగన్మోహిని గారు, మీరు ఇక్కడ కూర్చోండి మాతో పాటు.
లేదక్కా, ఆ అవసరం ఏమాత్రం లేదు. నేను అక్కడే మహారాజు గారి పాదాల వద్ద నా స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటాను.
మేము మీకు చెప్తున్నాం కదా, మీరు ఇక్కడికొచ్చి కూర్చోండి.
రాజకుమారి గారు, మీరెందుకు ఆలోచిస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి ఇద్దరు మహారాణుల మధ్య కూర్చోండి. ఇప్పుడు ఆలోచించవలసింది రాణులిద్దరే కదా. వాళ్ళిద్దరూ కలిసి వారి స్థానాన్ని కొంచెం కొంచెం మీకు కేటాయించాల్సి వస్తుంది.
ఎందుకు గురువు గారు, ఎందుకు ఎందుకు ఆకలితో ఉన్న రెండు పులుల మధ్యకి ఒక తెలివైన గుంటనక్కని పంపిస్తున్నారు?
మా మాట వినండి గురువు గారు, కాసేపు మౌనంగా ఉండండి, ఎక్కువగా మాట్లాడుతూ ఉండకండి. లేదంటే మీ స్థానాన్ని మహారాజు దర్బారు బయట వేయించేస్తారు.
అద్భుతం. అయితే మంత్రివర్య, ఇవాల్టి సభను ప్రారంభించండి.
మహారాజా, ఆజ్ఞ మహారాజా.
మహారాజా, మహారాజా, నన్ను కాపాడండి మహారాజా,
ఈ మూర్ఖుడు ఇంకా ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాడా?
నన్ను కాపాడండి
ఏమైంది మటరి ప్రసాద్, చెప్పండి ఏమైంది?
మహారాజా, నన్ను ఆ పొరపాటు నుండి కాపాడండి. దానిని కొంతమంది వ్యక్తులు రెండుసార్లు చేస్తూ ఉంటారు.
మటరి ప్రసాద్ గారు, మీరు ఏ పొరపాటు గురించి మాట్లాడాలనుకుంటున్నారు?
వివాహం.
మట్రి ప్రసాద్, దర్బారులో తోలుబొమ్మల ప్రదర్శనను చేయడం అలాగే ఒక విషయాన్ని వివరించడం మధ్య చాలా తేడా ఉంటుంది. కళను ప్రదర్శించడానికి స్వేచ్ఛ లభిస్తుంది, కానీ చెప్పాలనుకున్న విషయాన్ని తిప్పి తిప్పి చెప్తే సమయం వృధా అవుతుంది. అర్థమైందా?
గురువర్య, మీ నగరంలో ఉండే మీ స్త్రీ నా వెనక. క్షమించండి, మీ విజయనగరంలో ఒక అందమైన స్త్రీ నన్ను వివాహం చేసుకోవాలనుకుంటోంది.
అందమైన స్త్రీ, అది కూడా విజయనగరంలో. మట్రి ప్రసాద్, ఒకవేళ విజయనగరం స్త్రీ నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటుందంటే అదృష్టం నిన్ను స్వయంగా వరించి వివాహం అనే లడ్డూ తినిపించాలనుకుంటోంది. మీరు మీ నోరు తెరవండి, సుఖాన్ని అనుభవించండి.
గురువర్య, వివాహం ఏమీ ఆట కాదు. ఎవరికి ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు ఆడుకోవడానికి.
మీరు అనేదానికి కాస్త అర్థమేంటో చెప్తారా మటరి ప్రసాద్ గారు?
నేను అన్నదానికి అర్థం ఏంటంటే, నేను వివాహితుణ్ణి. ఏ స్త్రీతో అయితే నాకు వివాహం జరిగిందో తను కుస్తీలో చాలా ఆరితేరిన మనిషి.
అంటే అర్థం ఏంటి?
గురువర్య, అది ఒక ప్రముఖమైన యుద్ధ కళని తెలుసు కదా, పైగా చాలా ఘాతమైనది కూడా.
ఆ అయితే త్వరగా వివాహం చేసుకో. నీ భార్య నీ మీద ఏదో అన్నావు, ఏంటది?
కుస్తీ గురువర్య.
ఆ అదే, తన కుస్తీతో నీ మీద తను ప్రాణాంతక దాడి చెయ్యడానికి ముందు నువ్వు రెండో వివాహంలో ఆనందాన్ని పొందు. ఇలా చూడు, భర్త తప్పులు చేసినా చేయకపోయినా భార్య దాడి నుండి ఎవ్వరూ కాపాడలేడు ప్రసాద్.
సరిగ్గా చెప్పారు.
గురుదేవా, మీరు ఏ ఆలోచనతో అయితే మహారాజు గారికి నాకు మధ్య అనుమానం అనే బీజం వేశారో, ఇప్పుడు నేను అదే ఆలోచనతో మిమ్మల్ని ఎదురు దెబ్బ తీస్తాను.
ఇలా చూడండి మట్రి ప్రసాద్ గారు, మీరు మాకు చెప్పండి, మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకునే ఆ స్త్రీ ఎవరు?
మహారాజా, ఏ స్త్రీ అయితే నన్ను వివాహం చేసుకోవాలనుకుంటుందో తన పేరు
స్వామి! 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 ఎక్కడున్నారు నా స్వామి? వారి ప్రేమలో నేను లీనమైపోయాను.
సౌదామిని,
ఈ మాలను నేను వారి మెడలో వేసి నా ప్రేమను అందరి ముందు తెలపాలనుకుంటున్నాను. ఎక్కడున్నారు స్వామి?
ఇదంతా చూస్తుంటే విజయనగరం అంతా ప్రేమతో నిండిపోయిందనిపిస్తోంది. ఇలాగే జరుగుతూ ఉంటే తొందరలోనే విజయనగరం పేరుకి బదులుగా ప్రేమనగరం అని మార్చాల్సి ఉంటుంది.
సౌదామిని దేవి, ఏమిటిదంతా? మీ చేతిలో ఈ వరమాల ఏం కావాలి మీకు?
మహారాజా, క్షమించండి. ఇవాళ ఈ సభలో నన్ను నేను ఆ దేవుడికి అర్పించుకోవడానికొచ్చాను.
నా దేవుడెక్కడా? స్వామి, స్వామి, ఇక్కడికి రండి. ఈ వరమాల మీకోసమే ఎదురుచూస్తుంది. మీరెక్కడున్నారు? రండి స్వామి.
లేదు
లేదు
సౌదామిని, సౌదామిని దేవి, దయచేసి అలా చెయ్యకండి. నేను అన్నదానికి అర్థం ఏంటంటే, మీరు ఒక రాజనర్తకి కదా, మీరు మీ పదవికి కొంచెం మర్యాద ఇవ్వాలి కదా.
ఎవరి బుర్రలో అయితే గౌరవ మర్యాదలు మాత్రమే నిండి ఉంటాయో వారికి మనసులో ఉండే ప్రేమ గురించి ఎప్పటికీ అర్థం కాదు గురువర్యా.
చూడండి చూడండి సౌదామిని దేవి, చూడండి సౌదామిని, నేను నీ తత్తు, నేనే నీ తత్తు. నన్ను గురువర్యా అని పిలిచి వేరొకరిని వరుడిని చేసుకోవద్దు.
ఏమన్నారు గురువర్య? తత్తూనా?
తత్తునా?
ఎంతగా దిగజారిపోయింది. నేనిదంతా చూడలేను. కొత్వాల్, ఈ మట్రీ ప్రసాద్ను బంధించండి, కారాగారంలో వేయండి. తప్పంతా ఇతనిదే.
అలాగే గురువర్య.
కోత్వాల్, శాంతించండి, శాంతించండి గురువర్య. ఏ విషయంలో అయినా ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోకుండా ఒక నిర్ణయానికి ఎలా రాగలం? మటరీ ప్రసాద్ గారు, మీరిలా రండి.
అలాగే మహారాజా.
ఆ అయితే మటరీ ప్రసాద్ గారు, మీరు మాకు చెప్పండి, అది సౌదామినీదేవి మీ ప్రేమలో ఎలా పడింది?
మహారాజా, నాకు అసలు ఏమీ తెలీదు.
తెలియకుండా ఎలా ఉంటుంది? ఆ మట్రీ ప్రసాద్, ఒకవేళ నువ్వు సౌదామిని దేవి ముందు నీ కళను ప్రదర్శించలేదు కదా?
అది గురువర్య, ప్రదర్శించాను.
పైగా వీరి అద్భుతమైన కళా ప్రదర్శన చూసి నాకు మనసులో ప్రేమ పుట్టింది. అలాగే అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్న నా హృదయానికి గమ్యం లభించింది. చూడండి స్వామి, ఈ వరమాలను వేసుకోండి. నా చేతులు నొప్పిగా ఉన్నాయి. దయచేసి దీన్ని మీ మెళ్ళో వేసుకుని దీనికి విముక్తిని ప్రసాదించండి.
వద్దు వద్దు మహారాజా.
హా? హా.
మటరీ ప్రసాద్ గారు, ముందు మాకు మీరు ఈ విషయం చెప్పండి. తన ముందు మీరసలు ఏ కథను ప్రదర్శించారేమిటి?
అది మహారాజా, ఆ కథలో ఒక రాజనర్తకి తోలుబొమ్మలాట ప్రదర్శన చూపించే కళాకారుడి ప్రేమలో పడిపోతుంది.
ఇదే నువ్వు చేసిన పెద్ద పొరపాటు మట్రీ ప్రసాద్. నువ్వు కథలో ప్రేమను చూపిస్తే మరి దానిని ఈ ప్రదర్శన చూసిన వాళ్ళు వరమాల పట్టుకునే కదా వెంటపడతారు, కత్తి పట్టుకుని వస్తారా ఏమిటి?
మహారాజా, మీకైతే తెలుసు కదా, ఈ తోలుబొమ్మలవాడు ఎంత సజీవ ప్రదర్శన చూపిస్తాడు అంటే దర్శకులు అదే నిజమని అనుకుంటూ ఉంటారు. అందుకే మహారాజా, ఈ మటరి ప్రసాద్ దోషి.
మీరు చెప్పింది నిజమే గురువర్య. వీరి ప్రదర్శనని చూసిన తర్వాతే కదా పండిత రామకృష్ణ తల్లి గారు ఇక్కడికి వచ్చారు తన గురించి ఫిర్యాదు చేయడానికి.
సరిగ్గా చెప్పారు మహారాజా.
అలాగే కోత్వాల్ గారి భార్య కూడా వచ్చారు. వీరి ప్రదర్శన చూసి తన భర్తను అవమానించారు కూడా.
అవును మహారాజా,
మిగతా వాళ్ళ సంగతి ఎందుకులేండి, మేము కూడా వీరి కథ వల్లే ప్రభావితమయ్యి పండిత రామకృష్ణని వాచార్ పండిత రామకృష్ణని అనుమానించాం కూడా.
సరిగ్గా చెప్పారు మహారాజా. రామకృష్ణకి వాచార్ వానరుడికి అసలు సంబంధం ఉండే అవకాశం ఏమాత్రం లేదు.
అంటే అంటే మేము పండిత రామకృష్ణని ఏ కారణం లేకుండా బహిష్కరించామా?
అవును మహారాజా. కాదు కాదు మహారాజా.
సరిగ్గా చెప్పారు మహారాజా.
సరిగ్గా చెప్పారు.
సరిగ్గా చెప్పారు మహారాజా.
గురుగారు ఒప్పుకోవాల్సిందే.
ఏంటి?
మీరెంతో తెలివిగా రామకృష్ణ పండితుల్ని ఇరికించడానికి చాలా చక్కగా తాడు బిగిస్తారు. కానీ ఆ తర్వాత ఏమవుతుందో తెలియదు, మీరే స్వయంగా తాడుతో ఊరేసుకుంటారు.
లేదు ధనిమణి, ఇవాళ నేను రామకృష్ణ పండితుణ్ణి ఓడించడానికి సౌదామిని కోల్పోలేను కదా.
ఏదో ఒకటి చేయండి గురువు గారు, లేదంటే సౌదామిని మీ చేయి జారిపోతుంది.
అద్భుతం గురువర్య, అద్భుతం. మీ మాటలు ఇప్పుడు మా మనసులో ఉన్న అనుమానాన్ని పూర్తిగా చిందరవందర చేసేసింది. మీకు ధన్యవాదాలు గురువర్య.
ధన్యవాదాలు మహారాజా.
మహారాజా, మీరు గురువర్యులకు ధన్యవాదాలు చెప్పారు. నేను కూడా మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఇక మీరు మటరీ గారికి ఆదేశాన్నివ్వండి, వారిక నన్ను తన భార్యగా స్వీకరించాలని.
సౌదామిని దేవి గారు, మీరు ఓపిక పట్టండి, నేనున్నాను కదా. అదే నేను అన్నదానికి అర్థం ఏంటంటే, నేను మీకోసం ఒక యోగ్యుడైన వరుణ్ణి తీసుకొస్తాను.
గురువర్య, గురువర్య వినండి, ఆమెకి తగిన వరుడిని వెతకడం కోసం మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు.
అవును గురుగారు, మేమిద్దరం మీ పక్కనే ఉన్నాం కదా, దాని ఇంకా మని.
మటరీ ప్రసాద్ గారు, మాకు ఒక విషయం అర్థం కావడం లేదు. మీకు మీ యొక్క అద్భుతమైన కళ గురించి స్వయంగా బాగా తెలుసు కదా. మరైతే మీరు అటువంటి కథని ఎందుకు రచించారు? అందులో మీరే స్వయంగా ఇరుక్కున్నారు.
మహారాజా, ఈ కథను నేను రచించలేదు. ఈ కథను పండిత రామకృష్ణ గారే రచించారు.
ఏమిటి?
వారు చెప్పిన దాని ప్రకారమే నేను ఈ కథను సౌదామినీదేవి సమక్షంలో ప్రదర్శనిచ్చాను.
పండిత రామకృష్ణ. మహామంత్రి గారు, ఏ సమస్యలో అయితే పండిత రామకృష్ణ ఇరుక్కున్నారో దాని నుండి బయటికి రావడం కోసం వారిలా చెయ్యడం స్వాభావికమే.
పండిత రామకృష్ణ!
మహారాజా, మీరు మర్చిపోయినట్టున్నారు. మీరే రామకృష్ణ పండితుణ్ణి బహిష్కరించారు.
మాకు తెలుసు గురువర్య, మాకు ఇది కూడా తెలుసు, ఈ సమయంలో పండిత రామకృష్ణ ఇక్కడ ఈ రాజదర్బారులోనే ఉన్నారు అని. రండి పండిత రామకృష్ణ, మా ముందుకి రండి. దాక్కోవాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి, సౌదామినీదేవి వచ్చారు ఒక సమస్యని తీసుకుని. దానిని పరిష్కరించండి.